నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
సింగరేణిలో లాభాల వాటాలో 35% బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఇల్లందు జీఎం కార్యాలయం ఎదుట BRS తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్, డిప్యూటీ జనరల్ సెక్రటరీ రంగనాథ్తో పాటు BRS వ్యవస్థాపక సభ్యులు దిండుగుల రాజేందర్, పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం 35% బోనస్ ప్రకటించాలని SO to GM Bollam వెంకటేశ్వర్లకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిలివేరి సత్యనారాయణ, జీకే శ్రీను, జబ్బర్, నెమలి ధనలక్ష్మి, మసూద్, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే కార్మికులు, ఉద్యోగ, సూపర్వైజర్ మొత్తం గురించి చర్చ లెక్క జరిగింది. వాళ్ళు వాళ్ళ ఆందోళన కరంగా పిలుస్తాను. తొందరగా అందరికీ చూడాలి.
జై తెలంగాణ. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని
జై సింగరేణి,
జై సింగరేణి, జై తెలంగాణ.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం లాభాల వాటాను వెంటనే 35% సింగరేణి కార్మికులకు లాభాల వాటాను వెంటనే 35% సింగరేణి కార్మికులకు లాభాల వాటా.
వర్ధిల్లాలి. ప్రకటించాలి. ప్రకటించాలి. ఈరోజు రాష్ట్ర తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారి ఆదేశాల మేరకు మొత్తం సింగరేణి వ్యాప్తంగా మరి ఈరోజు 35% లాభాల వాటా వెంటనే ప్రకటించాలని ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇల్లందు ఏరియా జీఎం ఆఫీస్ ముందు జీఎం గారిని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వార్షిక 23-24 సంవత్సరపు వార్షిక లాభాలు దాని గురించి మరి ఇంతవరకు మరి ఊసే ఎత్తని పక్షంలో మరి కార్మికులు, మరి ఉద్యోగులు, సూపర్వైజర్లు అందరూ మరి దీని గురించి చాలా ఆందోళన గురి అవుతున్నారు. మరి ఎందుకు ప్రకటిస్తలేరని. అందుకోసమే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి దాన్ని పిలుపు ఇచ్చి మరి వెంటనే వార్షిక సంవత్సరాన్ని లాభాలు ఎన్ని వచ్చినాయి అనేది ఒకటి ప్రకటన ఇవ్వాలని మరి సిఎన్ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈరోజు మరి ప్రతి సంవత్సరం లాభాల వాటాను మరి ఈ నెలనే ప్రకటించి మరి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే అడగక ముందే ఇచ్చిన ప్రభుత్వం మా కేసీఆర్ గారి నాయకత్వంలో మరి అడగక ముందే లాభాల వాటా ప్రకటన జరిగేది. కానీ ఇప్పుడు ఏదో మన తెలంగాణ రాష్ట్రంలో ఉండి కూడా మనమే అడుక్కునే పరిస్థితి దిగజారిపోయింది. కాబట్టి వెంటనే రాజకీయాలకు తలొగ్గక మరి సీఎండి గారు వార్షిక లాభాలను ప్రకటించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణి అన్ని ప్రాంతాలలో ధర్నా కార్యక్రమం నిర్వహించి లాభాల వాటా వెంటనే ప్రకటించి వచ్చినటువంటి లాభాలలో 35% కార్మికులకు లాభాల వాటా అందించాలనే ఉద్దేశంతో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి హాజరైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షులు జాఫర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఉద్యమ నాయకులు శ్రీ దినిగల రాజేంద్ర గారు, అదేవిధంగా నాయకులు జేకే శ్రీను గారు, సిల్వేరు సత్యనారాయణ గారు, అదేవిధంగా ధనలక్ష్మి గారు, ఇతర నాయకులందరూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కార్మిక పక్షపాతి, కార్మికులకు అడగకుండానే అనేక వరాలు ప్రకటించినటువంటి మానవతావాది. ఎప్పుడు ఏనాడు ఏ కార్మికుడు కూడా కరెంటు రద్దు చేయాలని కరెంటుకు కట్టేటటువంటి డబ్బులు అడగల. సింగరేణి కార్మికులు బొగ్గును ఉత్పత్తి చేసి కరెంటు ఉత్పత్తిలో మూలంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ల కరెంటు బిల్లు ఎందుకని రద్దు చేసినటువంటి గొప్ప మనిషి. అదేవిధంగా అంతేకాకుండా ఇలా ఎన్నో వందల సంవత్సరాల నుంచి కార్మికులు పనిచేస్తున్నా, బొగ్గులో పనిచేస్తున్నా, రక్త మాంసాలు ఉడికిపోతున్నా సరే ఏసీ సౌకర్యం కూడా ఇవ్వలేనటువంటి జాతీయ సంఘాల పోరాటాలు ఎన్నో చేసినా కానటువంటి దాన్ని అధికారులు డబ్బులు కట్టి ఏసీ తీసుకుంటుంటే ఉచితంగా ప్రతి కార్మికుడికి ఏసీ సౌకర్యాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కె చంద్రశేఖరరావు. అదేవిధంగా లాభాల వాటా కేవలం 16%, ఆనాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్లే ముందు 16% మాత్రమే ఉండేది. దాన్ని 32% వరకు, దాన్ని అంటే కేవలం 10 సంవత్సరాల కాలంలో 16% పెంచి కార్మికులకు అందించినటువంటి ఘనత కూడా కేసీఆర్ గారిదే. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కొంగు బంగారం, సింగరేణి సంస్థ ఈ రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి ఈ కరెంటు ఉత్పత్తికి ఆధారం కాబట్టి ఈ కార్మికులు ఇవాళ అసంతృప్తితో ఉన్నారు. కారణం ఏంటి అంటే ఇంతకాలం గడిచినా ఫైనాన్షియల్ ఇయర్ ముగిసిపోయి కనీసం ఎన్ని లాభాలు వచ్చినాయో చెప్పేటటువంటి పరిస్థితి లేదు. వెంటనే లాభాలు ఎన్నొచ్చినాయో ప్రకటించాలి, అందులో వాటాను కూడా 35% తగ్గకుండా ప్రకటించాలి అని చెప్పేసి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఈ వాటాను ఈ నెలాఖరుకల్లా గనక ప్రకటించకపోయినట్టయితే ఈ ఆందోళన కార్యక్రమాలు ఇంకా తీవ్రం చేసి అవసరమైతే ముట్టడి కార్యక్రమాలు కూడా సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.